నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెజ్వాడ. రాతి యుగం నుంచి నేటి ఆధునిక యుగం వరకు మనిషి తన సౌకర్యం కోసం ఎన్నో వస్తువులు, ఎన్నో కట్టడాలు నిర్మించాడు. మట్టి గుడిసెల నుంచి ఆకాశ భవనాల వరకు ఎన్నో అద్భుతాలు చేశాడు. కానీ మనిషికి ఆకాశంలో ఏముంది? ఆ నీలి ఆకాశం ఎక్కడ ఆగుతుంది? అక్కడకు మనం వెళ్ళగలమా లేదా? ఇవన్నీ ఎన్నో శతాబ్దాలుగా మానవ జాతిని వెంటాడిన ప్రశ్నలు. అందుకే భూమికి అతీతంగా ఒక ఇంటిని మనిషి నిర్మించుకున్నాడు. అది భూమిపైన కాదు, భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులో, అది కూడా అంతరిక్షంలో. అదే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం. మనుషులు ఇప్పటి వరకు నిర్మించిన వాటిలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రమే అత్యంత ఖరీదైనది. దీని ఖరీదు ఏకంగా $100 బిలియన్. ఇదే అత్యంత ఖరీదైన మానవ నిర్మాణం అంటూ గిన్నీస్ రికార్డు వారు కూడా తేల్చి చెప్పారు. మరి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఎప్పుడు నిర్మించారు? ఎందుకు నిర్మించారు? దీనివల్ల అసలు ఉపయోగాలేంటి? ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం మనిషి కలలకి, శాస్త్ర విజ్ఞానానికి అద్దం పట్టే ఒక అద్భుతమైన ప్రాజెక్ట్. 20వ శతాబ్దంలో space రేస్ మొదలైపోయిన తర్వాత అమెరికా, రష్యాల మధ్య పోటీ పీక్స్ కు చేరింది. చంద్రుడిపై అడుగు పెట్టిన తర్వాత అంతరిక్షంలోనే ఓ స్థిర నివాసాన్ని ఎందుకు నిర్మించకూడదు అనే ప్రపంచ దేశాలకు ఆలోచన వచ్చింది. అంతే, ప్రపంచ దేశాలు చేతులు కలిపేశాయి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పునాది రాయిగా 1998 నవంబర్ 20న రష్యా జారియా అనే మొట్టమొదటి మాడ్యూల్ను అంతరిక్షంలోకి పంపింది. ఆ తర్వాత అమెరికా యూనిటీ మాడ్యూల్తో తన మొదటి అడుగు వేసింది. ఆ తర్వాత యూరోపియన్ యూనియన్ దేశాలు, జపాన్, కెనడా ఇలా మొత్తం 15 దేశాలకు పైగా కలిసి ఐఎస్ఎస్ నిర్మాణంలో భాగమయ్యాయి. ఇక్కడ ఐఎస్ఎస్ అంటే international space station అని అర్థం. భూమిపై ఐఎస్ఎస్ నిర్మించి అంతరిక్షంలోకి పంపటం సాధ్యపడేది కాదు. ఎందుకంటే భారీ బరువు ఉండే ఈ వస్తువులను భూమి ఆకర్షణను తప్పించుకుని అంతరిక్షంలోకి తీసుకువెళ్లేంత శక్తివంతమైన రాకెట్స్ ప్రస్తుతానికి లేవు. అందుకే దాదాపు 42 మాడ్యూల్స్ను విడివిడిగా తయారు చేశారు. ఒక్కో మాడ్యూల్ను స్పేస్ షిప్స్ ద్వారా అంతరిక్షంలోకి పంపారు. అక్కడ ఉన్న ఆస్ట్రోనాట్లు రోబోటిక్ ఆర్మ సాయంతో ప్రతి భాగాన్ని మరో భాగానికి కలిపారు. ఇలా ఒకదానితో ఒకటి కలుపుతూ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ను నిర్మించారు. ఇక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్ర నిర్మాణానికి మొత్తం 13 సంవత్సరాల సమయం పట్టింది. అందుకు దాదాపు $150 మిలియన్ ఖర్చయింది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లో విద్యుత్ శక్తి కోసం 8 సోలార్ ప్యానెల్స్ ఉంటాయి. మనుషులు సాధారణంగా ఆక్సిజన్ పీల్చుకునేందుకు ప్రెజరైజ్డ్ మాడ్యూల్స్ ఉంటాయి. పరిశోధనలు చేసేందుకు ల్యాబొరేటరీస్, international space station లోపల ఉండే వేడి గాలిని బయటకు పంపేందుకు రేడియేటర్స్, భూమి నుంచి వచ్చే రాకెట్లు, కార్గో షిప్లు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కు అనుసంధానమయ్యేందుకు docking points, international space station బయట భాగంలో ఏమైనా పనులు చేసుకునేందుకు రోబో ఆర్మ్స్ లాంటివి ఉంటాయి. ఇక వీటన్నిటినీ సమకూర్చిన తర్వాత 2000 సంవత్సరం నవంబర్ 2న ISS లోకి మనిషి అడుగు పెట్టాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 6 నుంచి 10 మంది ఆస్ట్రోనాట్లు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఇక NASA, Russia, Europe, Japan, Canada దేశాల ఆస్ట్రోనాట్లు రొటేషన్ ప్రకారం పనిచేస్తూ ఉంటారు. మన దేశానికి కూడా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఒక ప్రత్యేక స్థానం ఉంది. గతంలో భారత సంతతికి చెందిన వ్యోమగాములు ఇక్కడకు ప్రయాణించారు. ఇక ఈ international space station భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులో భూమి చుట్టూ అత్యంత వేగంగా తిరుగుతూ ఉంటుంది. దాని వేగం గంటకు సుమారుగా 28,000 కిలోమీటర్లు. international space station భూమి చుట్టూ తిరిగి రావటానికి కేవలం 90 నిమిషాలు మాత్రమే పడుతుంది. అంటే ఒక రోజులో దాదాపుగా 16 సార్లు ఈ భూమిని చుట్టేస్తుంది. అందుకే ఆస్ట్రోనాట్స్ రోజుకి 16 సార్లు సూర్యోదయాన్ని, 16 సార్లు సూర్యాస్తమయాన్ని చూస్తారు. మొదట్లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కు 15 నుంచి 20 సంవత్సరాల జీవితకాలం అనుకున్నారు. కానీ టెక్నాలజీ మరమ్మతులతో దీన్ని 2030 వరకు కొనసాగించేందుకు నిర్ణయించారు. 2030 తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ను భూమి వైపునకు తరలించి పాయింట్ నీమోలో పడేయాలని ప్లాన్ చేస్తున్నారు. పాయింట్ నీమో అంటే భూమిపై ఉన్న అత్యంత సుదూర సముద్ర ప్రాంతం. అందుకే ఈ పాయింట్ నీమోను శాటిలైట్ శ్మశాన వాటికగా పిలుస్తారు. ఇక 2030లో ISS తన ప్రయాణాన్ని ముగిస్తే అదే మనిషి space జ్ఞాన యుగానికి ఒక అధ్యాయం ముగింపు. కానీ అది ఓ కొత్త ప్రారంభానికి సంకేతం కూడా. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ తర్వాత మానవాళి మరో అడుగు ముందుకు వేసేందుకు సిద్ధమవుతోంది. చంద్రునిపై స్థిరమైన స్టేషన్, మంగళ గ్రహంపై శాశ్వత నివాస ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఈ క్రమంలోనే మన భారతదేశం కూడా space లో నిర్మించేందుకు సన్నాహాలు చేస్తోంది. 2035 నాటికి ఈ స్వదేశీ స్పేస్ స్టేషన్ ను అంతరిక్షంలో ప్రవేశపెట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది ఇస్రో. భారత space station బరువు 20 టన్నులు ఉండబోతోంది. ఇది భూమి నుండి 400 కిలోమీటర్ల ఎత్తులో ఆర్బిట్లో భూమి చుట్టూ చక్కర్లు కొడుతుంది. ఇందులో ఒకేసారి 2 నుంచి 3 మంది భారతీయ అంతరిక్ష యాత్రికులు కొంతకాలం ఉండేలా ఏర్పాట్లు చేయబోతున్నారు. ఇక 2030లో ISS కోల్పోబోతున్న 2035 నాటికి భారతదేశ space station అందుబాటులోకి రాబోతోంది. భవిష్యత్తు తరం కోసం మన శాస్త్రవేత్తలు అంతరిక్షంలో మరో మైలురాయి రాసే సమయం దగ్గరలోనే ఉంది. ఇప్పటికే ఎన్నో విజయాలు సాధించిన భారత్ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుందాం. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.